ఒకప్పుడు తమ పిల్లలకు పెళ్లి చేయాలంటే కుటుంబ నేపథ్యం, మంచి చెడులు విచారించేవారు. ఆడపిల్ల అడుగుపెట్టే ఇంట్లో సుఖ సంతోషాలతో జీవించాలని భావించేవారు. కానీ ఇప్పుడు కాలంతో పాటు ప్రాధాన్యతలు మారాయి. యువకులు తాము పెళ్లి చేసుకునే అమ్మాయి అందంగా ఉండాలని, బాగా చదువుకోవాలని, మంచి జాబ్ చేస్తూ ఉండాలని గట్టిగా కోరుకుంటున్నారు. మంచి కట్న కానుకలు కూడా తీసుకొని వస్తే బోనస్గా భావిస్తున్నారు. యువతులు కూడా మేము మాత్రం తక్కువ అంటూ తాము పెళ్లి చేసుకునే అబ్బాయి హీరోలా కనిపించాలి, పెద్ద ఉద్యోగం, లక్షల్లో జీతం, అతడు తల్లిదండ్రులకు దూరంగా పట్టణాల్లో జీవించాలని కోరుకుంటున్నారు. తోడికోడలు లేకపోతే బెటర్, విదేశాల్లో స్థిరపడే అబ్బాయి అయితే మరీ మంచిదని చెప్పేస్తున్నారు. ఈ పోకడలతో చాలామంది యువకులు పెళ్లి కాకుండా ముదురు బెండకాయల్లా మిగిలిపోతున్నారు. ఇలా మారిన పరిస్థితులకు అనుగుణంగా అబ్బాయి తల్లిదండ్రులు మారాల్సిన అవసరం కనిపిస్తోంది. అబ్బాయిలకు పెళ్లీడు వచ్చినప్పటి నుంచే సంబంధాలు వెతకాలి. కట్నాలు, హోదాల విషయంలో పట్టింపులు ఉండొద్దనే సూచనలు పెరుగుతున్నాయి. కారణం, కొడుక్కు 30 ఏళ్లు దాటినా పెళ్లి కాలేదంటే తల్లిదండ్రులను ఆ బెంగ తొలుస్తూ ఉంటుంది. మరోవైపు అమ్మాయి తల్లిదండ్రుల డిమాండ్లను తీర్చలేక ఇబ్బంది పడేవారున్నారు. కార్పొరేట్ జీవితం, పాశ్చాత్య సంస్కృతుల అలవాటైన వారు సాంప్రదాయ జీవితం వైపు మొగ్గు చూపకపోవడం కూడా ఈ పరిస్థితులకు ఒక కారణం అనే అభిప్రాయాలు ఉన్నాయి. అమ్మాయిల కొలీగ్స్లో ఎవరైనా విడాకులు తీసుకుంటే వాళ్ళ ప్రభావం కూడా పక్కనే ఉండే బ్యాచిలర్స్పై పడుతోంది. పెళ్లి కంటే సోలో లైఫ్ బెటర్ అనే భావన పెరుగుతోంది. మరికొందరు అబ్బాయి మంచివాడా చెడ్డవాడా అని తెలుసుకోవడానికి సహజీవనం వైపు మల్లుతున్నారు. ఇవన్నీ మన వివాహ వ్యవస్థ పవిత్రతకు సవాల్గానే మారుతున్నాయి.
అమ్మాయిల వైపు నుంచి ఆలోచిస్తే ఎక్కువగా మనకి న్యూక్లియస్ ఫ్యామిలీస్ ఏర్పడడం వల్ల భార్య, భర్త, పిల్లల వరకే ఉంటున్నారు. సో పిల్లల్ని వాళ్ళ కాయ కష్టం ఎంత పని చేసుకున్నా పిల్లల్ని చదివిస్తున్నారు. ప్రతి తల్లిదండ్రులు మ్యాక్సిమం ఇప్పుడు ఉన్న జనరేషన్ చదువుల వైపు మొగ్గు చూపుతున్నారు. ఏదో ఎంతో కొంత బీటెక్ చదవడం అలాంటి చదువులు చదివాక పిల్లలు నాగరికమైన జీవితం అనుభవించడానికే కోరుకుంటున్నారు. సిటిజన్ మంచి మెట్రోపాలిటన్ సిటీస్లో ఉండడానికి కానీ, మంచి లైఫ్, హైఫై లైఫ్ లీడ్ చేయడానికి కానీ అమ్మాయిలు ఆలోచిస్తున్నారు. సో అట్లాంటి టైంలో కనుక పల్లెటూరు వాతావరణంలో, పల్లెటూరులో అమ్మాయిలు అబ్బాయిలు కూడా చదువుకొని వ్యవసాయం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. బీఎస్సీ అగ్రికల్చర్ చేసి, ఎంఎస్సీ అగ్రికల్చర్ చేసి తల్లిదండ్రుల మీద ప్రేమ అవ్వచ్చు, లేదంటే ఊర్లో ఉన్న భూమి మీద ప్రేమ అవ్వచ్చు, ఏదన్నా కానివ్వండి వాళ్ళ వాళ్ళ సొంత రీజన్స్తోని పల్లెటూరులో చాలా వరకు అబ్బాయిలు జీవనం సాగిస్తున్నారు. కానీ అమ్మాయిల వైపు నుంచి ఆలోచించేసరికి వాళ్ళు కొంత చదువు చదువుకొని మంచి లైఫ్ లీడ్ చేయాలన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు కూడా మేము వ్యవసాయం చేశాము, మా పిల్లలు కూడా మళ్ళీ వ్యవసాయ కుటుంబంలోకి వెళ్తే అక్కడ ఇబ్బందులు పడతారేమో అనే ఉద్దేశంతో దాదాపుగా వ్యవసాయం చేసే కుటుంబాల్లో కానీ వ్యవసాయం చేసే మగపిల్లలు కానీ అమ్మాయిని ఇవ్వడానికి కొంతవరకు వెనకంజ వేయడం అనేది వాస్తవమే జరుగుతుంది.
కర్ణాటకలోని కొందరు పెళ్లికాని యువకులు 2024లో ఓ బృందంగా ఏర్పడి ఆధ్యాత్మిక యాత్ర చేపట్టారు. మాండ్య నుంచి చామరాజనగర్లోని ఎంఎం హిల్స్ వరకు బ్రహ్మచారిగల్ పేరిట 200 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. 30 ఏళ్లు దాటినా పెళ్లి కాని దాదాపు 250 మంది యువకులు ఆలయాలను సందర్శిస్తూ ఈ పాదయాత్ర నిర్వహించడం విశేషం. ఈ ఘటన వెనుక ఒక ఆసక్తికరమైన, ఆలోచించాల్సిన నేపథ్యం కూడా ఉంది. కొన్ని దశాబ్దాల క్రితం మాండ్య జిల్లాలో భ్రూణ హత్యలు ఎక్కువగా జరిగేవి. అందువల్లే ఇప్పుడు ఈ ప్రాంతంలో అబ్బాయిలకు పెళ్లి కావడం లేదన్న అపరాధ భావన వారిని పాదయాత్రకు పురిగొల్పింది. సమాజంలో లింగ నిష్పత్తి గణాంకాలను కాపాడుకోవాల్సిన అవసరం, ఆవశ్యకతకు ఇదో ఉదాహరణ. గ్రామాల్లో నివసిస్తున్న రైతులకు తమ అమ్మాయిని ఇవ్వడానికి తల్లిదండ్రులు ఇష్టపడడం లేదు. వ్యవసాయం చేస్తున్న యువకులతో పెళ్లికి అమ్మాయిలు ఆసక్తి చూపడం లేదు. దీంతో పెళ్లి కాని బ్రహ్మచారులు ఎక్కువయ్యారు. రైతులు వధువు సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటామన్నా ముందుకు రావడం లేదని, ఇక తమకు దేవుడే దిక్కని కర్ణాటక యువకులు పాదయాత్ర నిర్వహించారు. భవిష్యత్తులో ఇతర వృత్తుల వారు ఈ తరహా యాత్రలు చేయాల్సిన పరిస్థితి వచ్చేలా కనిపిస్తోంది. ఒక్కటి మాత్రం స్పష్టం, పెళ్లి కాని అబ్బాయిల తల్లిదండ్రుల ఆలోచనల్లో మార్పు రావాలని నిపుణులు సూచిస్తున్నారు. చాలామంది హంగు ఆర్భాటాలతో కూడిన వివాహం జరగాలని కోరుకుంటున్నారు. తద్వారా పెళ్లి ఖర్చంతా భరించే అమ్మాయి తల్లిదండ్రులకు ఇది భారంగా మారుతోందనే వాదన ఉంది. సాధారణ కుటుంబాల్లో 2-3 రోజులు సాగే పెళ్లి తంతు వల్ల 15 లక్షల రూపాయలకు పైగా ఖర్చవుతోంది. ఆర్థికంగా ఉన్నవారికైతే పర్వాలేదు, కానీ మధ్య, దిగువ మధ్యతరగతి వారు అప్పుల్లో కూరుకుపోతున్నారు. ఆడపిల్లలకు పెళ్లి చేయాలంటే ఏళ్ల తరబడి కష్టపడి కూడబెట్టాల్సిన పరిస్థితి ఉంది. అందుకే ఈ ఆర్భాటాల ధోరణిని వదిలిపెడితే అమ్మాయిలు దొరికే అవకాశాలు పెరగొచ్చంటున్నారు మరికొందరు సామాజిక విశ్లేషకులు. ఆలస్యంగా పెళ్లి కావడం లేదా కాకపోవడం యువకులకు మాత్రమే కాదు, సమాజానికి కూడా నష్టం చేస్తోంది. పెళ్లిళ్లు కాకుంటే సంతానం తగ్గిపోతోంది. ఇప్పటికే జనాభా తగ్గిపోతోంది. భారత్లో జనన రేటు 2023లో 1.9కి పడిపోయింది. ఇలా జనాభా తగ్గితే భవిష్యత్తులో శ్రామిక శక్తి కొరత ఏర్పడుతుంది. దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడుతుంది. అందుకే నాయకులు ఎక్కువ మంది పిల్లలను కనండి అనే పిలుపు ఇస్తున్నారు కూడా. అందువల్ల అమ్మాయిల తల్లిదండ్రులు కాస్త పట్టువిడుపుల ధోరణిని అనుసరిస్తే మంచిది అనే అభిప్రాయాలు ఉన్నాయి. సమాజ శ్రేయస్సును కూడా దృష్టిలో ఉంచుకుని నడుచుకోవాలనే వాదనలు వినిపిస్తున్నాయి. లేకపోతే పెళ్లి కాని యువకుల సంఖ్య మరింత పెరిగి ఇది సామాజిక సంక్షోభంగా మారే ప్రమాదం కూడా ఉంది.